హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో కూడా కొన్ని మంచి మంచి టిప్స్ అయితే మీకోసం తీసుకొచ్చేసానండి. ఈ టిప్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ టిప్స్ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు ఈ టిప్స్ అనేవి ఎంత యూస్ఫుల్లో అర్థమవుతుందన్నమాట. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ టిప్లోకి వెళ్ళిపోయినట్టయితే మనము రైస్ అనేవి ఇలా బ్యాగ్స్ తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా. మనము రెగ్యులర్గా ఈ రైస్ని వాడుతూ ఉన్నప్పటికీ రైస్లో ఏంటంటే తెల్ల పురుగులు అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అందులో ఇప్పుడు చలికాలం కదండి, ఎక్కువగా రైస్లో పురుగులు అనేవి చేరుతూ ఉంటాయన్నమాట. ఈ పురుగులు అనేవి మనకి రైస్లో అసలు రాకుండా ఉండాలంటే నేను ఒక మంచి టిప్ని అయితే చెప్తానండి. టిప్ని ఫాలో అవ్వండి, మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక 5-6 లవంగాలు తీసుకోండి. అంటే ఎక్కువ రైస్ కానీ ఉన్నట్లయితే ఎక్కువ తీసుకోండి, కొన్ని ఒక 10 వరకు తీసుకోండి లవంగాలు. ఇలా రైస్లోకి వేసి బాగా మిక్స్ చేసి వదిలేసేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనకి లవంగాలు ఘాటుగా ఉంటాయి కదా, ఆ ఘాటైన స్మెల్కి ఈ పురుగులు అనేవి అసలు రావన్నమాట. లోపల ఒకవేళ పురుగులు ఉన్నా కానీ చనిపోతాయండి, మనకి ఈ పురుగులు అనేది అస్సలు రావన్నమాట. ఈ టిప్ అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకోటి ఏంటంటే మనము రైస్లో రోజు కూడా రైస్ని కొలత ప్రకారం తీసుకుని వాడుకుంటూ ఉంటాం కదా, దానికోసం ఇలాంటి కప్స్ కానీ లేదంటే స్టీల్వి గ్లాసులు కానీ యూస్ చేస్తూ ఉంటాం కదా. రైస్ని మనము కొలత ప్రకారం తీసుకొని వాడుకోవడానికి తీసుకున్న తర్వాత దీనిని ఇలా మనం అలా వదిలేసేయకూడదండి, లేదంటే బోర్లించకూడదు, ఇలా ఏమి చేయకూడదు అనమాట. దీన్ని నిలువుగా ఇలా పెట్టేసి నిండుగా ఎప్పుడు కూడా బియ్యము ఇందులో ఉండేలా చూడాలన్నమాట. ఇదేంటి అంటే పెద్దవాళ్ళు కొన్ని కొన్ని మనకి మంచి విషయాలు చెప్తూ ఉంటారు కదా, వాటిల్లో ఇది ఒకటి అనమాట. నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. దీన్ని అయితే ఖాళీగా ఉంచొద్దు అనమాట. సో ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే కమ్మలు ఉంటాయి కదండి, ఇలాంటి బుట్ట కమ్మలు రాళ్ళవి మనం తీసుకొని గోల్డ్ కమ్మలు వాడుతూ ఉంటాం కదా. వీటిని మనము ఎంత నీట్గా సోపు వాటర్లో కానీ ఏదైనా లిక్విడ్లో కానీ నానబెట్టి బ్రష్తో క్లీన్ చేసినా సరే ఆ స్టోన్స్ పక్కన చుట్టుపక్కలంతా కూడా మట్టి అనేది ఉంటుందండి, నీట్గా అయితే పోదనమాట. అలా కాకుండా మనము నీట్గా అందులోని మట్టి కానీ ఏదైనా ఉన్నా కానీ నీట్గా పోయేది ఎలాగో చూద్దాము. ఇక్కడ చూడండి, ఒక టమోటా, ఒక చిన్న సైజు టమోటా తీసుకొని మిడిల్కి ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఏ కమ్మలైతే క్లీన్ చేసుకోవాలనుకుంటామో అది కూడా స్టోన్స్ ఉండే కమ్మలండి. ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ టమోటా ఉంది కదా, దాన్ని దీని మీద పెట్టేసి బాగా రబ్ చేయాలండి. ఇలా రబ్ చేస్తే ఏంటంటే టమోటా ఏంటంటే మనకి మురికిని పోగొట్టడంలో చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. క్లీన్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అందరికీ తెలిసే ఉంటుంది కదా టమోటా ఎంత బాగా యూజ్ అవుతుందో. ఇలా చేస్తే ఈ స్టోన్స్ వెనకాల కానీ స్టోన్స్ పైన ఉండే మురికి అనేది చాలా ఈజీగా పోతుందన్నమాట. తర్వాత మనం వాటర్తో కడిగేసుకుంటే చాలండి, చాలా నీట్గా అయిపోతాయి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం ఇంట్లోకి రైస్ని తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా, ఈ రైస్ అనేవి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఇందులో డూప్లికేట్ రైస్ కూడా మిక్స్ అయిపోయి వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఏ ఫుడ్ తీసుకున్నా కల్తీ లేకుండా ఏదీ లేదు కదండి. సో రైస్ని మనము ఇంట్లో ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే కొద్దిగా రైస్ తీసుకొని ఒక గ్లాస్లో కొద్దిగా వాటర్ తీసుకోండి. ఈ వాటర్లోకి ఈ రైస్ని కొద్దిగా వేసి చూడండి.
కొద్దిగా రైస్ని వాటర్లోకి వేసామంటే మనకి రైస్ అనేవి అన్నీ కూడా అడుగుకి వెళ్ళిపోయాయంటే ఇవి డూప్లికేట్ రైసు ఏమీ లేనట్టండి. అదే కనుక మనం వేసిన రైస్లో ఏవైనా కొన్ని పైన తేలుతూ ఉన్నట్లయితే అవి డూప్లికేట్ రైస్ అనమాట. వాటిని మనము ఈజీగా కనిపెట్టేయచ్చు. చూడండి, నేను వేసిన రైస్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోయాయి అడుగుకి. అంటే ఇవన్నీ కూడా వీటిల్లో డూప్లికేట్ రైస్ అయితే లేవని మనకి అర్థమైపోయింది కదా. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇక్కడ నేను ఒక చిన్నది ప్లాస్టిక్ కప్ అయితే తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ని తీసుకుంటున్నానండి. మీరు సాల్ట్ ప్లేస్లో మీ దగ్గర కల్లుప్పు ఉంటే దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇది చలికాలం కదండి. ఈ చలికాలంలో ఇంట్లో కానీ కిచెన్లో కానీ కొద్దిగా స్మెల్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట ఈ చల్లని వాతావరణానికి. ఇది మనము ఇక్కడ నేను చూపించేది కనుక చేసి మీరు ఇంట్లో కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ బాత్రూంలో కానీ పెట్టేసుకుంటే మనకి స్మెల్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనము ఇళ్ళల్లో కంఫర్ట్ కానీ డెటాల్ కానీ హ్యాండ్ వాష్ కానీ వాడుతూ ఉంటాం కదా, వాటిల్లో ఏదైనా కానీ కొద్దిగా ఫ్యూ డ్రాప్స్ ఇందులోకి వేసుకొని మనం బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 లేదా 3 లవంగాలు తీసుకొని ఈ విధంగా మొగ్గ అనేది పైకి ఉండేలా ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసి మనకి ఎక్కడైతే డిఫరెంట్గా ఉంటుందో స్మెల్ అనేది ఇంట్లో అక్కడ పెట్టేసుకున్నట్లయితే మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇంట్లో ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ వాతావరణంకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము ఇలాంటి మట్టి గాజులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి గాజులు అనేవి మనకి హ్యాండ్కి ఎక్కించుకునేటప్పుడు ఇక్కడ అనేవి బోన్స్ ఉంటాయి కదా, వీటి దగ్గర త్వరగా అనేది పైకి వెళ్ళదనమాట. గాజు ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట, పగిలిపోతూ ఉంటాయి ఎక్కించుకునేటప్పుడు. అలాంటి ప్రాబ్లం లేకుండా మనము గాజుల్ని చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను. ఇలాంటి కవర్స్ ఉంటాయి కదండి, పాలిథిన్ కవర్స్. ఈ కవర్ని హ్యాండ్కి ఈ విధంగా పెట్టేసుకోండి. ఒక చిన్న కవర్ తీసుకొని ఇలా పెట్టుకొని మనము గాజులను కనుక ఎక్కించుకుంటే చాలా సింపుల్గా ఎక్కేస్తాయండి గాజులు. ఈజీగా చేతికి గాజుల్ని తొడుక్కోవచ్చు అనమాట. చూడండి, మనకి గాజులు అనేవి పగిలిపోతాయనే భయం కూడా ఉండదన్నమాట. చాలా సింపుల్గా మనం గాజుల్ని తొడిగేసుకోవచ్చు చేతికి. చూసారు కదా, మనము కవర్న గనక చేతికి పెట్టుకొని గాజులను ఎక్కించుకుంటే ఎంత ఈజీగా మనం చేతికి గాజులను తొడుక్కోవచ్చో చూసేశారు కదా మీరు. ఇలాంటి పగిలిపోయే టైప్ గాజులను మనం చేతికి ఎక్కించుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. టిప్ నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దండి. అలాగే నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే చాలామంది కూడా ఎగ్ ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ముందుగా ఎగ్స్ని బ్రేక్ చేసుకొని తర్వాత సాల్టు, పసుపు, కారం వేసి మిక్స్ చేస్తారండి. అలా చేస్తే ఏంటంటే ఎగ్గులో ఈ కారం, పసుపు ఇవన్నీ కూడా అంతగా బాగా మిక్స్ అవ్వనమాట. అప్పుడు మనకి ఆమ్లెట్ అనేది పెద్దగా టేస్ట్ కూడా ఉండదండి. ఇక్కడ నేను మీకు చూపించే విధానంలో ఆమ్లెట్ కనుక వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కూడా చాలా బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ముందుగా గిన్నెలోకి మీరు తీసుకునే ఎగ్స్ని బట్టి రుచికి సరిపడినంత సాల్ట్, కారం, పసుపుని వేసుకుని కొద్దిగా వాటర్ని పోసుకొని మిక్స్ చేసినట్లయితే ఇవన్నీ కూడా చాలా బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. తర్వాత మనం ఎగ్స్ని బ్రేక్ చేసుకొని కనుక మిక్స్ చేస్తే ఎగ్లో కూడా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయి మనకి ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న ఎగ్స్ నాటుకోడిగుడ్లు అండి ఇవి.
చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి 2 ఎగ్గులు కలిపితే మనకి మామూలు ఎగ్స్తో ఒక ఎగ్తో సమానం అనమాట. సో 2 ఎగ్గులకు సరిపోయేంత సాల్ట్, కారం, పసుపు తీసుకున్నాను నేను. ముందుగా మిక్స్ చేసాం కదా, ఈ ఎగ్గుల్ని కూడా ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్గుల్ని బ్రేక్ చేసిన తర్వాత మనము ఆమ్లెట్ కోసం ఇలా బాగా బీట్ చేయాలండి. ఒక 1 మినిట్ వరకు ఇలాగే మనం మిక్స్ చేసినట్లయితే మనకి ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసుకుంటే మనకి ఆమ్లెట్ టేస్టీగా వస్తుందండి. ఎందుకంటే మొత్తం కూడా బాగా మిక్స్ అయిపోయాయి కాబట్టి ఉప్పు, కారం, పసుపు అనేవి. ఇలా మనము ఆమ్లెట్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా వేసుకుంటాం కదా. తర్వాత ఏం చేయాలంటే మనము ఒక మూతను తీసుకొని ఈ ఆమ్లెట్ మీద కవర్ చేసినట్లయితే ఒక 20 లేదా 30 సెకండ్స్ ఈ మూతను ఇలా ఉంచేసి మనం ఆమ్లెట్ని వేసుకుంటే ఏంటంటే ఆమ్లెట్ చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చిందో, చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఆమ్లెట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే ఇలాంటి పూత ఉండే గాజులను తెచ్చుకుంటాం కదా, చూడండి ఇవి తెచ్చినప్పుడు కొత్తల్లో చాలా షైనీగా ఉంటాయన్నమాట. మనము ఒక 4-5 సార్లు వాడిన తర్వాత ఆ షైనింగ్ అనేది తగ్గిపోతుందండి. అలాంటప్పుడు మళ్ళీ కూడా తిరిగి అదే షైనింగ్ రావాలి అంటే మనము ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కొద్దిగా వాటర్ని పోసుకొని పైన ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని పెట్టేసి దాని మీద ఏ గాజులైతే మీకు షైనింగ్ తగ్గాయి అనుకుంటున్నారో, అంటే ఇలాంటి పూత ఉండే గాజులు అవి మొత్తం కూడా ఈ ప్లేట్ మీద ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. మొత్తం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని వీటిని మనము 2 నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు మనము స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. 2 అంటే 2 నిమిషాల తర్వాత చూడండి నేనైతే స్టవ్ మీద నుంచి పక్కకు తీసేసాను అనమాట. ఇప్పుడు మూత ఓపెన్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి. ఒక 1 మినిట్ ఆగితే మనకి ఇవి వెంటనే చల్లారిపోతాయండి. ఎక్కువసేపు మనం స్టవ్ మీద ఉంచలేదు కాబట్టి. చూడండి ఎంత షైనీగా గాజులు అయితే తయారైపోయాయో. మనము తిరిగి ఈ గాజులను కూడా షైనీగా తయారు చేసుకోవచ్చు అనమాట. మీరే వీడియోలో చూస్తున్నారు కదా, చూడండి ముందుకి ఇప్పటికి ఎంత షైనింగ్ అనేది పెరిగిందో. సో ఇలా మనము గాజులను కూడా ఇంట్లోనే ఇలా షైనీగా తయారు చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో ప్రతి ఒక్క టిప్ కూడా అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.